ఇంకొకటి మకర జ్యోతి అనేది చాలా ఇంపార్టెంట్ మాలలో. ప్రతి ఒక్కరు మకర జ్యోతిని చూడడానికి వెళ్తారు. కొంతమంది అబద్ధం అంటున్నారు, కొంతమంది నిజం అంటున్నారు. ఆ టైంలోనే ఎలా అవుతుంది అంటున్నారు మకర జ్యోతి.
మకర జ్యోతి నిజమే కదండి.
ఉమ్.
మకర సంక్రాంతి రోజు స్వామివారికి ఆభరణాలన్నీ వేసి ఇచ్చే హారతి, ఇక్కడి నుంచి స్వామివారికి హారతి తీసుకొచ్చి తంత్రి గారు ఇక్కడ నిలబడతారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడి నుంచి చూపిస్తే శబరిమలకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వి షేప్లో కొండ ఉంటుంది.
ఉమ్.
ఆ కొండ పైన అక్కడి నుండి ఆ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ శబరిమలకి మూడు సార్లు హారతి ఇస్తారు.
ఉమ్. ఉమ్.
అది జ్యోతి.
ఉమ్.
ఆకాశంలో ఉత్తర నక్షత్రం, ఆ రోజు ఒకటే నక్షత్రం వస్తుంది, ఉత్తర నక్షత్రం. సో ఇక్కడ అబద్ధం ఎక్కడుంది? ట్రైబల్స్ ఇచ్చే హారతియే అది.
ఉమ్.
అది అబద్ధం ఎందుకు? నిజమే కదా అది. శరణమయ్యప్ప.
ఇరుముడి దింపాలి అనుకున్నప్పుడు వేరే గురుస్వామి అయినా వేరే వాళ్ళు ఎన్నిసార్లు మాల వేసుకున్న వాళ్ళైతేనే ఇరుముడి ఒక స్వామి తలమించి దింపాలి.
కానీ ఇప్పుడు ఇరుముడి దింపాలనే దానికి ఒక వయస్సు వెళ్ళిన పరిమితి అక్కర్లేదని, అనుభవం కావాలి. ఇప్పుడు సపోజ్ ఒక మాల వేసుకున్న, మొదటిసారి మాల వేసుకున్న ఆయన ఇరుముడి దింపాలంటే దానిలో ఉన్నటువంటి క్వాలిటీస్ ఆఫ్ థింగ్స్ అందులో ఏమున్నాయో తెలియదు, ఆ జాగ్రత్తలు తెలియదు.
ఉమ్.
కాబట్టి దబ్బును పెట్టాడు అనుకోండి, ఆ ఇరుముడి నెయ్యి విరిగి మొత్తం ఇరుముడితో కారిపోతుంది.
ఉమ్. ఉమ్.
అదే సీనియర్ అయితే ఓ ఇందులో ఆవు నెయ్యి ఉంది భద్రంగా దింపాలని ఓ జాగ్రత్త పడతారు. కాబట్టి గురుస్వామి, కాబట్టి ఎవరికి వాళ్ళు దింపడం తప్ప రాంగా దోషమని లేదు.
ఉమ్.
నడిచిపోయే దారిలో ఎవరు ఉండరు, తనేం పెట్టుకోవాలనుకున్నాడు దింపేసుకున్నాడు, దింపండి జాగ్రత్త. కింద దమ్మని పెట్టకండి, అందులో అభిషేకం చేసే కొబ్బరికాయ ఉంది, అది జాగ్రత్తగా స్వామివారి సేవకు వెళ్ళాలి. కాబట్టి ఇరుముడిని ఎవరైనా ఒకళ్ళ సహాయంతో తీసుకుంటే మంచిది. శరణమయ్యప్ప.
ఓకే. మాల వేసుకున్న తర్వాత ఎవరైనా గోల్డ్ ధరించవచ్చా? అంటే రింగ్స్ కానీ, వాచెస్ కానీ, మెడలో చైన్లు కానీ.
అలంకార ప్రియనే శరణమయ్యప్ప. నేను దీక్షలో ఉన్నాను, గోల్డ్ ధరించాను.
ఉమ్.
ఇవన్నీ అసలు ఇప్పుడే లేదు, నాకు కొన్ని ఏళ్ళుగా నా చేతిలోనే ఉంది. అది మాల వేసుకున్నప్పుడు కాదు, లేనప్పుడు కూడా ఉంటుంది, తప్పులేదు.
ఓకే. అలంకార ప్రియుడు కాబట్టి.
ఉందని చెప్పేసి షోకులు చూపించడం కాదు, వేసుకున్నామంతే.
ఉమ్. ఉమ్.